Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఒక అంశం తెర మీదకి వచ్చింది. దానికి సంబంధించి ప్రధానంగా కూడా మనం చర్చించబోతున్నాం. తెలంగాణ ఉద్యమానికి సంబంధించి ఏ విధంగా ప్రారంభమైందో చాలా మందికి కూడా తెలియదు. ఎందుకు అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి పూర్తిగా కూడా చరిత్రలలో చదివిన వాళ్ళే ఉంటారు. అయితే తెలంగాణ ఉద్యమానికి సంబంధించి ప్రధానంగా అందరికీ కనబడేది ఒకటే అంశం, నీళ్లు, నిధులు, నియామకాలనే ట్యాగ్ లైన్తోని ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం తెలంగాణ ఉద్యమం ఆనాడు అంటే 1969, ఇప్పుడు 2001 నుండి 2014 వరకు కూడా సుదీర్ఘంగా కొనసాగింది తెలంగాణ ఉద్యమం. అలాంటి తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అసలు ఏం జరిగింది, ఉద్యమం తర్వాత మరొకసారి తెలంగాణలో ప్రొఫెసర్ జయశంకర్ చెప్పినట్టుగా మరో ఉద్యమం అవసరమా? నిజంగా మనం ఉద్యమాలు చేయాల్సిన సమయం ఆసన్నమైందా? మరో ఉద్యమానికి నాంది పలకాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందా? అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎస్, వాస్తవం మిత్రులారని మాట్లాడేది తెలంగాణలో మరో ఉద్యమం రాబోతుంది. అది రేవంత్ సర్కార్ను గద్దె దించేందుకు పునాదులు పడబోతుంది. రేవంత్ సర్కార్ పాలన చూసి వద్దురా బాబు ఈ పాలన అంటూ తెలంగాణ ప్రజలందరూ కూడా మొత్తుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎస్, నేను చెప్పేది అక్షరాల నిజం. ఎందుకంటే నిన్నటికి నిన్న మనం రైతుల గురించి పూర్తి స్థాయిలో మాట్లాడాం. ఈరోజు సాయంత్రం కూడా 7:30 నుంచి మళ్ళీ రాత్రి 10 గంటల దాకా కూడా ప్రతి ఒక్కరి కాల్ తీసుకుంటా రైతు రుణమాఫీ అయిందా లేదా, ప్రామాణికం రేషన్ కార్డు అని చెప్పకనే చెప్పిర్రు అని చెప్తున్నారు. ఇంకో పక్కన పేర్లు తప్పుపడడం, ఇంకో పక్కన బ్యాంకర్లు చేసిన దానికి కూడా ఈరోజు రైతులు కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఆఖరికి 40,000 45,000 కూడా రుణమాఫీ కాలేదంటూ రైతన్నలు పూర్తి స్థాయిలో కన్నీళ్లు పెట్టుకుంటున్న ఘటనలు కనబడుతున్నాయి. ఎస్, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని దించడానికి నడుం బిగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎస్, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనందరం ప్రభుత్వానికి సంబంధించి పూర్తిగా కూడా ఇక నడుం అంటే ప్రభుత్వాన్ని దించేందుకు సిద్ధం కావాలంటే అవుననే సమాధానం అయితే వినిపిస్తుంది. ఒకసారి నేను ఒక అంశాన్ని